Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ తో గులాబ్ జామ్ చేస్తున్నానండి. డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా చక్కగా జామున్స్ చేసుకొని మనం రబడీలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి ఈ చలికాలంలో క్యారెట్స్ అనేవి చాలా ఎక్కువగా దొరుకుతాయి, కొంచెం చౌకగా కూడా దొరుకుతాయి. అందుకని ఇలాంటి టైంలో ఇలాంటి రెసిపీస్, మనకి సీజనల్ ఫుడ్స్ అనేవి తినాలండి ఖచ్చితంగా, అది ఏ రూపంలో అయినా కానివ్వండి. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం ఇక్కడ నేను రబడీ ప్రిపేర్ చేయడానికి ఆల్రెడీ బాయిల్ చేసినటువంటి పాలు, ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనమాట. మొత్తం మీగడతో సహా తీసుకోవాలి, అప్పుడే మనకి రబడీ అనేది చాలా థిక్గా వస్తుంది. ఆల్రెడీ బాయిల్ చేసిందనమాట. ఇప్పుడు ఒక లీటరు. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా సైడ్లో నాకు మొత్తం మీగడ ఉంటుంది మొత్తం తీసేసి దాని లోపలికి వేసేసాను. ఆ తర్వాత ఒక హాఫ్ కప్ మిల్క్ పౌడర్, ఇది మనం స్టవ్ మీద పెట్టక ముందే దీన్ని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి మనం కింద అడగంటకుండా, ఎందుకంటే మిల్క్ పౌడర్ వేసాం కాబట్టి కింద అడగంటకుండా చక్కగా కలుపుతూ రబడీ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఇలైచీ పౌడర్, కొన్ని స్టెమ్స్ కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేసేయండి. ఆ తర్వాత ఇక్కడ చూడండి, క్యారెట్ నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. దీనిపైన మొత్తం చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సో మొత్తం అంటే పైన శుభ్రంగా ఉన్నాయనుకోండి, జస్ట్ కడిగేసి కట్ చేసుకోవచ్చు. లేదు పైన కొంచెం అంత బాగా అనిపించకపోతే మొత్తం పీల్ చేసేయాలి. పీల్ చేసేసి, ఎందుకంటే దీన్ని ఫైన్ పేస్ట్ చేస్తాం కాబట్టి ఇబ్బంది లేదు. ఆ మొత్తం శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. అంటే ఇది మిక్సీ అవ్వటానికి ఎలా అయినా చిన్నవైతే కొంచెం తొందరగా మంచిగా నలుగుతుంది. సో ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని క్యారెట్ ముక్కలన్నింటినీ దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను ఒక గ్లాస్ పాలు, అంటే ఒక గ్లాస్ అని ఖచ్చితంగా చెప్పలేమండి, మనం అది మిక్స్ అయినంత వరకు, అంటే మనకి సరిపోతే కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ మొత్తం కూడా చక్కగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక tea spoon table spoon ఘీ వేసుకోండి. ఘీ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి క్యారెట్ పేస్ట్ మొత్తాన్ని వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తే పచ్చివాసన అనేది రాదండి. ఇక్కడ చూడండి, రబడీ కూడా మనది బాయిల్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేసామనుకోండి చక్కగా చిక్కబడుతుంది అనమాట. దీంట్లో నేను కండెన్స్డ్ మిల్క్ ఒక నూట యాభై గ్రాములు వేసాను. కండెన్స్డ్ మిల్క్ అవసరం లేదండి, మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ ఉంది కాబట్టి నేను ఇక్కడ చేస్తున్నానండి. అది బాయిల్ అవటానికి ఇంకా అంటే ఇంకా థిక్గా రావాలి, అందుకని అది సైడ్లో పెట్టుకొని మనం ఈ క్యారెట్తో జామున్ ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక నూట యాభై గ్రాముల వరకు పంచదార వేసుకున్నాను. మీరు ఇక్కడ బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లంతో కూడా మనం క్యారెట్ హల్వా ప్రిపేర్ చేస్తాం. ఫస్ట్ హల్వా ప్రిపేర్ చేసిన తర్వాత మాత్రమే మనం దీన్ని జామున్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఈ షుగర్ మెల్ట్ అయినంత వరకు మనం బాగా మిక్స్ చేసుకొని అది దగ్గర పడుతుంది అనుకున్న టైంలో మనం ఒక యాభై గ్రాముల వరకు బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, తెల్ల రవ్వ, అది వేయాలి. అండ్ ఎందుకంటే దాంట్లో ఉన్న మాయిశ్చర్ ఏదన్నా ఉంటే చక్కగా పీల్ చేసుకొని మనకి లడ్డు కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా మంచిగా తిప్పేసి ఒక రెండు నిమిషాల తర్వాత మూత పెట్టేసి వదిలేయండి. వదిలేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మనం దీన్ని లడ్డూల్లా ప్రిపేర్ చేసుకోగలుగుతాం. జామున్స్ ప్రిపేర్ చేయాలి. అయితే సో ఇక్కడ మొత్తం చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం చేతికి అసలు ఏమి రాయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ దీంట్లో ఘీ వేసాం కాబట్టి చక్కగా మొత్తం కూడా జామున్స్ని ప్రిపేర్ చేయండి. గులాబ్ జామున్ ఎక్కడైతే మనకి ఇంకొకటి ఏంటంటే ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా భలే రౌండ్ చాలా చక్కగా వస్తాయండి. ఇలా మొత్తం కూడా చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే మొత్తం బ్యాటర్తో అన్ని జామున్స్ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇది చాలా స్మూత్గా చాలా చాలా టేస్టీగా రబడీతో చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం జామున్స్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు మనకి రబడీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. రబడీ కూడా చాలా థిక్గా లేయర్స్ లే అంటే మనం మీగడతో వేసాం కదా, చాలా చాలా బాగా వచ్చిందనమాట రబడీ. అయితే ఇక్కడ కొంచెం పల్చగా కనిపిస్తుంది, కానీ మీరు దీంట్లో ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత గట్టిగా అవుతుంది, కొంచెం థిక్ అవుతుంది అనమాట. సో ఇదే స్టేజ్లో మనం తీసేసి కింద వేసి కంప్లీట్ చల్లారనివ్వాలి. రబడీ చల్లారిన తర్వాత మాత్రమే ఇలా బౌల్లో వేసుకొని పైన జామున్స్ పెట్టుకొని ఆ తర్వాత దీనిపై నుంచి కూడా రబడీని వేసేసి ఇప్పుడు దీన్ని నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఫ్రీజర్లో పెట్టేసామనుకోండి. ఫ్రీజర్లో పెడితే చల్లగానే బాగుంటుందండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి కొంచెం థిక్ అయ్యిందనమాట. ఇప్పుడు ఒకసారి అన్నీ ఒకసారి ఇట్లా కదిల్చుకొని మొత్తానికి అంటే జామున్కి మొత్తానికి రబడీ అంటే విధంగా మనం కలుపుకొని ఇప్పుడు సర్వ్ చేసుకోవటమేనండి. చాలా చాలా యమ్గా భలే టేస్టీగా ఉంటాయి. అయితే మనం డీప్ ఫ్రై కూడా చేయలేదండి. జామున్స్ అంటే డీప్ ఫ్రై చేయాలి ఖచ్చితంగా. అలా కూడా మనం ఆయిల్ కూడా వాడకుండా క్యారెట్ కూడా హెల్త్కి మంచిది. మీరు ఇంకా బెల్లంతో లేదంటే బ్రౌన్ షుగర్తో చేసుకున్న బాగుంటుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా అకేషనల్ కానీ ఫంక్షన్స్ కానీ చిన్న చిన్న కిట్టి పార్టీస్ కూడా చాలా చాలా మనం ముందు రోజు కూడా ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకునేటువంటి రెసిపీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.